హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ podi upma అండి. Upma నేను తినను అనే వాళ్ళకి ఒక్కసారి ఈ ఉప్మాని చేసి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారంటే అంత ఇష్టంగా తింటారు. చాలామంది Upma పొడి పొడిగా ఉంటే ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ ఉప్మాని ట్రై చేసి చూడండి. మరి ఇంకా లేట్ ఎందుకు, తయారీ విధానాన్ని చూపిస్తాను రండి. ఈ Upma చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యిని కరగనివ్వండి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ జీడిపప్పులు అవి వేయించుకోవడానికి నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ ఓన్లీ జీడిపప్పులే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని వేయించుకుంటున్నాను. మీరు జీడిపప్పుల ప్లేస్లో పల్లీలనైనా తీసుకోవచ్చు, లేదు పల్లీలు కొద్దిగా జీడిపప్పు కొద్దిగా తీసుకొని రెండింటిని కలిపైనా వేయించుకోవచ్చు. జీడిపప్పులు ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా జీడిపప్పులు తీసిన తర్వాత కొద్దిగా నెయ్యి మిగిలింది కదా, ఇదే నేతిలో 1 కప్పు Upma రవ్వ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాడకుండా బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. Upma రవ్వ మంచి క్వాలిటీ రవ్వ తీసుకోండి, Upma పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, రవ్వ బాగా వేగింది. ఇలా లైట్గా కలర్ మారాలి, మంచి స్మెల్ వస్తుంది వేగిన తర్వాత. అలా వచ్చిన దాకా వేయించుకొని రవ్వ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి మరొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత 2 టీ స్పూన్ల దాకా పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి నేను ఒక 2 టీ స్పూన్ల దాకా తీసుకున్నాను. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో 1 ఇంచ్ అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీకు ఉప్మాలో ఈ అల్లం ముక్కలు పంటి కింద తగులుతాయి, కొంతమంది తినరు కదా, అలాంటి వాళ్ళు అల్లాన్ని సన్నగా తురుమైనా వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక 3 పచ్చిమిరపకాయలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. అల్లం ముక్కలు అనేవి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఒకవేళ మీకు అల్లం ఇష్టం లేకపోతే అల్లం వరకు స్కిప్ చేసేయండి, కానీ అల్లం వేసుకోవడం వల్ల ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది Upma. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి వేయించండి. ఈ పొడి ఉప్మాకి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎర్రగా వేగితే బాగుంటుంది, అందుకని అలా వచ్చేంత వరకు వేయించండి. అలాగే చాలామంది వెజిటేబుల్స్ వేసుకుంటూ ఉంటారు ఉప్మాలో, నేను అవేమీ వేయడం లేదండి. నేను ఇంట్లో ఎలా అయితే చేసుకుంటానో Upma అదే విధంగా చేసి చూపిస్తున్నాను. మీకు వెజిటేబుల్స్ వేసుకోవడం ఇష్టమైతే ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడే వాటిని కూడా వేసుకొని వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో 1.5 కప్పు నీళ్లు పోసుకోండి. 1 కప్పు రవ్వకి 1.5 కప్పు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపి నీళ్ళని బాగా మరగనివ్వండి.
నీళ్ళు ఇలా మరిగిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ రవ్వ మొత్తాన్ని ఈ నీళ్ళల్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లోనే పెట్టండి. హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. రవ్వ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి ఈ ఉప్మాని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పాటికే మీకు రవ్వ బాగా ఉడుకుంటుందండి. మనం మూత పెట్టి ఉడికించాం కదా, బాగా ఉడుకుంటుంది. ఈ ఉప్మా అనేది మీకు కాస్త ముద్దగా కావాలి అనుకుంటే ఒక కప్పు రవ్వకి 2 కప్పులు నీళ్లు పోసుకోండి. కొంతమంది ఇంకా సాఫ్ట్గా కావాలి అంటే 3 కప్పులు నీళ్ళైనా పోసుకుంటారు, అది మీ ఇష్టం అండి. లేదు ఉప్మా పొడి పొడిగా రావాలి అంటే ఈ విధంగా చేసుకోండి. ఇలా ఉప్మాని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు అలా వదిలేయండి. ఇలా చేయడం వల్ల ఆవిరికి ఉప్మా బాగా ఉడుకుతుందండి. ఉడికి పొడి పొడిగా తయారవుతుంది. ఆరేటప్పటికి ఇంకా పొడి పొడిగా వస్తుంది మీకు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్గా దీంట్లో మరొక 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్నారంటే podi upma రెడీ. ఇది ఆరేటప్పటికి ఇంకా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని podi upmaలో లైట్గా పైన చక్కెర వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు చక్కెర ఇష్టం లేకపోతే ఊరగాయతో తినొచ్చు, లేదా ఏదైనా చట్నీలతో అయినా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.